Good morning good morning Vestige అండి. ఈరోజు నేను వెస్టీజ్ అనే కంపెనీ నుంచి సెకండ్ కార్ తీసుకోవడం జరిగింది. First car Hyundai Creta car తీసుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో. అదే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సెకండ్ కార్ కియా సెల్టోస్ తీసుకుంటున్నాను. సో వెస్టీజ్ అనే కంపెనీలో రాకముందు నేను కూడా ఇదేదో చిన్న పేస్ట్లు సబ్బులు అమ్మే కంపెనీ, దీనిలో నెలకు ఐదు వేలు పదివేలు ఇన్కమ్ వస్తుంది అనుకొని వచ్చాను. కానీ ఈరోజు per month one lakh income earn చేస్తూ అండ్ దీనిలో రీసెంట్గా దుబాయ్ ట్రిప్ కూడా అచీవ్ అయ్యాను. అండ్ ఇంటర్నేషనల్ దుబాయ్ ట్రిప్కే వెళ్ళడం కాదు, వన్ ల్యాక్ ఎర్న్ చేయడం కాదు, రెండో కారు కూడా తీసుకోగలిగాను. ఇదంతా కాదండి, ఈరోజు నేను కారు తీసుకోవడం గొప్ప కాదు, నా కింద దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా కార్స్ తీసుకోవడం జరిగింది. సో ఈరోజు నేను one lakh one lakh fifty thousand members team నేను డెవలప్ చేశాను. సో వెస్టీజ్ అనే కంపెనీ ఏమి ఇస్తుందంటే ఈరోజు మనం డెవలప్ అవడం కాదు, ఇతరులను కూడా డెవలప్ చేసే అవకాశాన్ని ఇస్తుంది. అదే బయట నేను నేను బేసిక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇంజనీరింగ్ చదువుకున్నాను. అదే ఇంజనీరింగ్ చేసి నేను ఎక్కడైనా జాబ్ చేస్తే ఆ డబ్బు ఏదైతే ఉందో, ఆ నా గ్రోత్ అయితే అవుతుందో అది నా ఫ్యామిలీకి నాకు మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ ఈరోజు వెస్టీజ్ అనే కంపెనీ నేను రావడం వల్ల నేను ఈరోజు గ్రోత్ ఉంది, నేను హ్యాపీగా ఉన్నాను. అండ్ నా కారణంగా ఈరోజు లక్ష మంది ఈ కంపెనీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ నాకు రెండు కార్లు రావడం జరిగింది. నా కింద ఫైవ్ లాక్ ఇన్కమ్ ఎర్నర్స్ కూడా ఉన్నారు. సో ఇలాంటి ఒక గ్రేట్ కంపెనీ వెస్టీజ్ కంపెనీ అండి. అండ్ చాలామంది ఈ కంపెనీకి నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈ సబ్బులు పేస్ట్లను చాలా కామెంట్ చేశారు, చాలా అవమానించారు, అనుమానించారు, చాలా రకాలుగా ఇబ్బందులు కూడా పడ్డాను. కానీ ఈ కంపెనీని నేను బిలీవ్ చేశాను, ఈ సిస్టమ్ని బిలీవ్ చేశాను. చాలామంది జాబ్ని బిలీవ్ చేస్తారు, థర్టీ ఫార్టీ ఇయర్స్ జాబ్ చేస్తారు, దాని తర్వాత వాళ్ళకి ఏం మిగలదు, అప్పులు తప్ప. కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో ఏంటంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ కాకుండా ఒక ఫైవ్ ఇయర్స్ కానీ మనం దీనిలో ఖచ్చితంగా డెడికేటెడ్గా వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా దీనిలో ఇన్కమ్ తీసుకోవచ్చు. అండ్ చాలామంది జాబ్స్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, కానీ వాళ్ళు ఒక బైక్ మార్చడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ నేను ఈరోజు రూపాయి పెట్టుబడి పెట్టకుండా, ఎవరితోని రూపాయి పెట్టుబడి పెట్టించుకోకుండా ఒక సబ్బు, ఒక పేస్ట్ అనే ప్రోడక్ట్ని ఎవరో సెలబ్రిటీలు చెప్తూ ఉంటారు వాడండి వాడండి అని, వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి. అదే కంపెనీ ఈ వెస్టీజ్ కంపెనీలో నేను చెప్పడం మొదలుపెట్టాను, ఈ ప్రోడక్ట్ వాడండి, ఈ సబ్బు వాడండి, ఈ పేస్ట్ వాడండి, ఈ సప్లిమెంట్స్ వాడండి అని చెప్పి. అలా చెప్పి నాకు ఈరోజు ఇంకో కార్ రావడం జరిగింది. సో ఈ ఛాన్స్ అనేది మనందరికీ ఉందండి. ఈ మనం ఒక సెలబ్రిటీ అవ్వాలంటే అవ్వలేం, ఎందుకంటే ఏ కోట్లలో ఒకరికే ఆ ఛాన్స్ వస్తుంది, ఒకరే అడ్వర్టైజ్మెంట్ చేయగలరు. కానీ వెస్టీజ్ అనే కంపెనీలో ప్రతి ఒక్కరు, ప్రతి సామాన్యుడు కూడా డిస్ట్రిబ్యూటర్ అవ్వగలడు. ఎవరైనా సరే దీన్ని బిజినెస్ కింద తీసుకొని పది మందికి ఈ విషయాన్ని చెప్పి టీంని డెవలప్ చేయడం ద్వారా ఎవరైనా సరే దీనిలో హ్యాపీగా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో, మీరు పార్ట్ టైం ఇన్కమ్ ఎర్న్ చేయాలని పెట్టుకోండి, ప్యాసివ్ ఇన్కమ్ ఎర్న్ చేయాలని పెట్టుకోండి. ఎందుకంటే వెస్టీజ్ అనేది మూడు తరాలు ఇన్కమ్ ఎర్న్ చేసే ఒక బిజినెస్ ఆపర్చునిటీ. ఏదో ఇప్పుడు వచ్చామా, టీం డెవలప్ చేసామా, ఇన్కమ్ సంపాదించామా, బయటికి వెళ్ళిపోయామా అని కాదు.
ఈ బిజినెస్లో ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు సంపాదించే డబ్బు ఏదైతే ఉందో వాళ్ళు నెక్స్ట్ తరం కూడా వెళ్తుంది. అంటే మనం చనిపోయిన తర్వాత మన నామినీకి మన ఇన్కమ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. మనకి మనం చనిపోయిన తర్వాత వాళ్ళకి ఎనిమిది లక్షల దాకా ఇన్సూరెన్స్ వస్తుంది. ఇలాంటి గొప్ప ఫెసిలిటీస్ వెస్టీజ్ అని ఇస్తుంది కంపెనీ. ఈరోజు నాకు ఫారెన్ ట్రిప్ ఇచ్చింది సిల్వర్ డైరెక్టర్ అయిన తర్వాత. స్టార్ డైరెక్టర్ అయిన తర్వాత ఇది నా రెండో కారు. రేపు పొద్దున్న నేను క్రౌన్ డైరెక్టర్ అయిన తర్వాత నా కంపెనీ నుంచి హౌస్ ఫండ్ కూడా రిలీజ్ అవుతుంది. కానీ హౌస్ ఫండ్ రిలీజ్ అవ్వకముందు ఈ కంపెనీలో నేను ఫ్లాట్ కొనుక్కోవడం జరిగింది. ఈ కంపెనీ నుంచి వచ్చిన ఫండ్స్ నుంచి నేను ఇన్ ఈఎంఐ కడుతున్నానండి. సో అలా ఈ కంపెనీలో మీరు కూడా మీకున్న అన్ని కలల్ని నెరవేర్చుకోవచ్చు. అండ్ మీరు జనరేషనల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఏదో ఒక తరంకి ఒక థర్టీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కాకుండా తరతరాలు దీనిలో ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీ ఫ్యూచర్ జనరేషన్ మీరు సేఫ్గా ఉంచుకోవచ్చు. సో ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళైనా సరే, చదువు లేని వాళ్ళైనా సరే, ఒక హౌస్ వైఫ్ అయినా సరే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే, ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఒక బిజినెస్ చేస్తున్న ఎవరైనా సరే మీరు సెకండ్ ఇన్కమ్ ఖచ్చితంగా పెట్టుకోండి. మన కారులో స్టెఫిన్ ఎలా ఉంది, ఇంట్లో రెండు సిలిండర్ ఎలా ఉన్నాయో అలాగే ప్రతి ఒక్క మనిషికి రెండు ఆదాయాలు ఉండాలి. ఒకటి మీరు పని చేస్తే వచ్చే ఆదాయం, ఇంకోటి పని చేసినా చేయకపోయినా జీవితాంతం వచ్చే ఆదాయం, వెస్టీజ్ ఆదాయం అనేది ఉండాలి. సో ఇలాంటి ఒక అవకాశాన్ని, ఇలాంటి ఒక అద్భుతమైన నెట్వర్క్ మార్కెటింగ్ని, చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ అంటే నెగిటివ్గా ఉన్నారు మార్కెట్లో, వేరే వేరే కంపెనీలు రావడం వల్ల. కానీ ఇలాంటి ఒక నెగిటివ్స్లో, ఇలాంటి ఒక మార్కెటింగ్లో వెస్టీజ్ అనే కంపెనీ ఒక లెజెండరీ కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి కంపెనీ ఎటువంటి బ్యాడ్ నేమ్ లేకుండా, ఎటువంటి కేసులు లేకుండా, ఎవరైనా ఎవరు అంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు వచ్చినా సరే వాళ్ళని కూడా సమానంగా చూసి ఈ కంపెనీ ఈరోజు వాళ్ళని కూడా డబ్బున్న వాళ్ళలాగా కోటీశ్వరులను చేసే అవకాశాన్ని ఇస్తుంది. సో మీరు కూడా సరే ఈ కంపెనీలో జాయిన్ అవ్వి మీరు కూడా ప్రయోజకులు అవుతారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మా ఫ్రెండ్ సునీల్కి, నన్ను మెంటర్షిప్గా నడిపిస్తున్న మా రంజిత్ సార్కి అండ్ ఈ కంపెనీ ఎండి గౌతమ్ బాలి సార్కి thank you, thank you so much, ధన్యవాదాలు చెప్తున్నాను. And wish you all wealth, wish you all great success, long live Vestige. వెస్టీజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా లక్ష సంపాదించాలి, కారు తీసుకోవాలి, ఇల్లు తీసుకోవాలి, సంవత్సరానికి మూడు ఫారెన్ ట్రిప్లు వెళ్ళాలి, లైఫ్ టైం ఎంజాయ్ చేయాలి. Thank you, thank you very much, wish you wealth.
Super clap జోరుగా మేడం మైక్. సో ఇప్పుడు మేడం చెప్తారు, మేడం యొక్క ఫీలింగ్ ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనేం మాట్లాడుతాను చెప్పు.
Good morning Vestige
Good morning Vestige. చాలా హ్యాపీగా ఉంది. చాలా చిన్నప్పటి నుంచి తెలిసిన ఈ రమేష్ ఈరోజు ఇంత గొప్పగా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇదంతా వెస్టేజ్దే. తను ఇంకా ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలి, మాకు హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
sir. అవరా.